హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మినపప్పుతోని జంతికలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీటి కోసం ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకొని బాగా నానిన తర్వాత 3 విజిల్లు వచ్చిన వరకు కుక్కర్లో ఉడకపెట్టుకొని దాన్ని మిక్సీ ఆడుకుందామండి. గాలి రుబ్బుకి ఎలా అయితే ఆడుకుంటాం అలా ఆడుకుందాం. ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నా అదే గ్లాస్తో బియ్యపిండి తీసుకొని కొంచెం వాము, కారం, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ యాడ్ చేసి మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మనం జంతికలకి ఎలా అయితే కలుపుతామో అదే విధంగా కలుపుకుందాం. మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా వచ్చేలా కలుపుకుందామండి. కలుపుకున్న మనం మినపప్పుతోని గారెలే కాదు జంతికలు కూడా చేసుకోవచ్చు రుబ్బుతో. ఈ విధంగా వేడివేడి ఆయిల్లో జంతికలు వేసుకుందామండి. ఈ జంతికలు అయితే చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా నచ్చుతాయి మీకు కూడా. Thank you for watching.